Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to CVR family. So ఈరోజైతే ఇడ్లీ పిండితో ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నాను అనమాట. సో ఇడ్లీ పిండి, దోశ పిండి ఇంట్లో ఉంటే మనకి ఎన్నో రకాలైన టిఫిన్స్ అనేది అయితే రెడీ అయిపోతాయి. సో అందులో ఒకటి ఏంటి అంటే దిబ్బ రొట్టె అనమాట. సో దిబ్బ రొట్టె అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. మంత్లీ ఒకసారి కానీ వీక్లీ ఒకసారి తినండి. సో ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ పడదనమాట. ఒక 2-3 గరిటెలు, 2-3 స్పూన్ల ఆయిల్ వేసి దాని మీద ఇడ్లీ పిండి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కటి తింటే కూడా హెల్త్కి చాలా బెస్ట్. సో నేను ఇక్కడైతే ప్లెయిన్ వేస్తున్నాను. సో ఒకవేళ మీకు కావాలనుకుంటే ఇందులో మీరు కొన్ని వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తురిమేవి అయితే యాడ్ చేస్తే ఇంకా మంచిది. అంటే క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీకు మసాలా లాగా ఏమైనా ఇది తినాలనుకుంటే దీంట్లోనే మీకు గరం మసాలా కానీ, ధనియాల పౌడర్ కానీ, జీరా పౌడర్ కానీ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట టేస్ట్. సో ఇంకా మనమైతే ఈ దిబ్బ రొట్టె చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో రీసెంట్గానే నాకు యూట్యూబ్ చూస్తుంటే ఒకరి దగ్గర తెలిసింది ఉంటే Rajahmundry some West Godavari side ఏంటి అంటే మనకి దిబ్బ రొట్టె చేస్తారు, కానీ అది బెల్లంతో చేస్తారంట. బట్ నేను అది ఎప్పుడు ట్రై చేయలేదు, కనీసం తినను కూడా తినలే అనమాట. సో ఎవరైనా మీలో అలాంటిది ఏమైనా ట్రై చేసి లేకపోతే అదే ఊరు వాళ్ళు ఏమైనా ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి. బెల్లం దిబ్బ రొట్టె ఎలా ఉంటుందో, అది ఎలా చేయాలో అని కూడా నాకు తెలీదు. సో ఎవరైనా ఒకవేళ ఆల్రెడీ ట్రై చేసి ఉంటే నన్ను ఏమైనా ట్రై చేయాలి అని అంటారంటే నాకేమైనా ఖచ్చితంగా కింద కమెంట్స్లో చేయండి. సో ఇంకా ప్రాసెస్లోకే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే ఈ కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనం ఎన్ని గరిటెలు ఇడ్లీ పిండి వేస్తామో దానికి తగినట్టుగా ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఒకవేళ తక్కువ అయితే మనకి ఇడ్లీ పిండి అనేది బయట రాదనమాట. ఒకవేళ ఎక్కువ అయిపోతే కూడా మనకి దిబ్బ రొట్టె ఒకలాగా స్మెల్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా మనకి తెలుస్తుంది కదా, మనం ఒక 2 గరిటెలు వేస్తున్నాము, 3 గరిటెలు వేస్తున్నాము దాన్ని బట్టి. సో నేను ఇక్కడైతే పోపుకు పెట్టి ఇక్కడ కింద చిన్న బాండి పెట్టాను అనమాట. సో మీకు కావాలనుకుంటే నార్మల్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే మీకు ఒక జస్ట్ దిబ్బ రొట్టె ప్యానే దొరుకుతుంది. సో అందులో వేసుకుని ఇంకా టేస్టీగా వస్తుందన్నమాట. సో దిబ్బ రొట్టె ప్యాన్ అనేది మనకి నాన్ స్టిక్ ఉంటుంది, లేకపోతే నార్మల్ కూడా ఉంటుందన్నమాట. సో నాన్ స్టిక్ తీసుకుంటే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి సో నార్మల్దే తీసుకోండి. అప్పుడు మీకు ఈజీగా రావడం కష్టమవుతుంది. బట్ ఏమంటే ఇడ్లీ పిండితో కదా కొంచెం దిబ్బ రొట్టె అనేది ఓపెన్ అవ్వడానికి తక్కువ కష్టం అవుతుందన్నమాట. అందుకని సో ప్రస్తుతానికైతే నా వీడియో కొంచెం అటు ఇటు అవుతుంది. Because ఎందుకంటే నాకు పర్టికులర్గా పెట్టడానికి ఎగ్జాక్ట్గా రావట్లేదు ఈ వీడియో అనేది. అందుకని పర్టికులర్ ఒక స్టాండ్ దగ్గర పెట్టేసి కరెక్ట్గా అది కనిపించకపోతే మళ్ళీ మీకు అంటే ఏం చేస్తుంది ఈమె అనే డౌట్ వస్తుంది కాబట్టి ముందే నేను నీట్‌గా అందరికీ కనిపించేలాగా వీడియోనంతా అరేంజ్ చేసుకొని, దాని తర్వాత ఆయిల్ ఏసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా ఇడ్లీ పిండి ఒక 2 గరిటెలైతే వేసా అనమాట. సో, వేసా నాకు ఫస్ట్ ఒక 2 దోసలు అనుకుంటే అంత అయితే బాగా రాలేదు. Because ఇది నేను ఫస్ట్ టైమ్ ట్రై చేస్తున్నాను. బట్ ఎవరైనా మీరు ఆల్రెడీ ట్రై చేసున్నా, లేదంటే మళ్ళీ చేయాలనుకున్నా సరే ఎంత బాగొస్తుందంటే అంత బాగొస్తుంది. ఇది నా ఫస్ట్ దిబ్బ రొట్టె అనమాట నా లైఫ్‌లోనే. సో, ఫస్ట్ దిబ్బ రొట్టె మాడిపోయిందని చెప్పాలి. సో, అందుకనేసి నేను మళ్ళీ మళ్ళీ కూడా ట్రై చేశాను అనమాట. సో, ఇదే ప్రాసెస్ మీరు మళ్ళీ కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ మీకు సేమ్ రిపీట్ ప్రాసెస్ అనమాట. సో, ఎక్కువసేపు ఉంచకుండా దాన్ని ఒక 5-10 మినిట్స్ వరకు ఉంచితే మూత పెట్టేసి నార్మల్ కర్రలు వస్తదనమాట. సో, దిబ్బ రొట్టె అనేది ఇంత బ్లాక్ వస్తే ఎవ్వరికీ తినబుద్ధి కాదు. నెక్స్ట్ ఇలా ఇంత బ్లాక్ ఉంది కాబట్టి నాకు ఇది చూడంగానే అచ్చం గులాబ్ జామ్ లాగానే అనిపించింది. సో, మా మమ్మీని వెంటనే అడిగా, మమ్మీ నాకు గులాబ్ జామున్ చేసిస్తావా అని. కానీ మా మమ్మీ చెప్పింది, సైలెంట్‌గా ఉండు, నువ్వు దిబ్బ రొట్టెకి అదేంటి గులాబ్ జామున్‌కి ఏమైనా కాంబినేషన్ ఉందా అని. సో, అలా ఉంటుందన్నమాట మనతోని. సో, ఒక ఫుడ్‌ని చూసి ఇంకో ఫుడ్ కావాలని కోరుకుంటాం కదా! అలాంటి టైప్ నేననమాట. సో, నా ఈవెన్ ఏంటి అంటే నాకెవరైనా పక్కన కూర్చొని తింటున్నా, లేకపోతే ఫోన్‌లో ఎవరైనా నేను ఈ ఫుడ్ తింటున్నా అని చెప్తే చాలు, నాకు ఇమ్మీడియేట్‌గా అదే ఫుడ్ తెచ్చుకొని తినాలని ఒక ఆశ అనమాట. ఓన్లీ ఫుడ్ దగ్గరే ఈ ఆత్రం ఎక్కువ. రిమైనింగ్ ఏ దగ్గర నాకింత ఆత్రం లేదనుకోండి. సో, ఫుడ్ దగ్గర ఏమంటే మన కడుపు నిండా ఫస్ట్ తింటే మనం బాడీ చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకనేసి నేను ఫుడ్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను అనమాట. సో, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశాను. ఇంకా ప్రాసెస్‌లోకి అయితే వెళ్ళిపోదాము. సో, ఇంకెవరైనా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ లేదు, షేర్ లేదు, సబ్స్క్రైబ్ లేదు. బట్ ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ నా ఛానల్, నా వీడియోస్ ఏమైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసి నేను ఒక 2020 నుంచి ఈ వీడియోస్ చేస్తూనే ఉన్నా. బట్ ఏమంటే పెద్ద ఎక్కువ నాకు పేరైతే రాలేదన్నమాట. సో, మీ అందరి అభిమానం నా మీద ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో, ఇక్కడైతే నేను ఫస్ట్ ఒకటి చేసింది అంత బాగా రాలేదు. సెకండ్‌ది కూడా కొంచెం ఏమంటారు మెత్తగా అయిపోయింది. బట్ థర్డ్‌ది వేసాను కదా! దీని తర్వాత ఇంకా ఒక 2, 3 వేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో, ఇలాంటివి ఏమైనా వీడియోస్ చూస్తుంటే నాకు నేనే చూసి అరే ఏంటి మనం ఒకటి కాకపోతే ఇంకోటి నేర్చుకుంటాము అనేది అయితే నాకు ఇప్పుడు పర్టికులర్‌గా అర్థమైపోయిందనమాట. సో, వంటే కాదు లైఫ్ కూడా అంతే. సో, ఫస్ట్ టైం తప్పు చేస్తాం, సెకండ్ టైం తప్పు చేస్తాము, థర్డ్ టైం సరిదిద్దుకొని చాలా నీట్‌గా మన బిహేవియర్ కానీ లేకపోతే మనం ఆలోచించే విధానం కానీ ఉంటుంది. సో, అలా అలా అదే నేను చెప్పాలనుకున్నాను. So, first dosa, second dosa, sorry first దిబ్బరొట్టు, second దిబ్బరొట్టు కంప్లీట్‌గా అంత బాగా రాలేదనమాట. బట్ థర్డ్‌ది చూస్తే చూసారు కదా! దిబ్బ రొట్టె ఎంత బాగా వచ్చిందో, ఏం మాడిపోలేదు. కనీసం లోపల ఎంత మెత్తగా ఉంటే అంత మెత్తగా ఉంది. సో, ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నేను చేసిన దిబ్బ రొట్టె మీరు ఎవరైనా ట్రై చేసుంటే ఖచ్చితంగా కింద కమెంట్స్‌లో చెప్పండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో, నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు అలా నోటిఫికేషన్‌గా వచ్చేస్తుందనమాట. అంతే, ఇంకా టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ మీకు ఏం చెప్పాలనుకున్నా అంటే ఈ దిబ్బ రొట్టెకి నేను కాంబినేషన్‌గా పల్లీ చట్నీ చేసుకున్నాను. అది ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఓకేనా? So, thanks for watching CVR family. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకేమైనా వీడియోస్ కావాలనుకుంటే ఆ డీటెయిల్స్ నాకు అన్ని కింద కమెంట్స్‌లో పెట్టండి.